భారత జాతిని ఒక్కటి చేసే ఘననాదం, స్వతంత్ర భారతానికి సమర్పించే అభివందనం, కోట్లాది జనగళం, ఎన్నటికీ తరగని మన వైభవం, సర్వసత్తాక భారతంలో నిత్యం ప్రతిధ్వనించే విజయగానం భారత జాతీయ గీతం. భారతీయులంతా గర్వంగా ఉప్పొంగే సందర్భం జాతీయ గీతాలాపన. స్వతంత్ర భారత వజ్రోత్సవ వేడుకల సందర్భంగా ఈ నెల పదహారవ తేదీన ఉదయం పదకొండున్నర గంటలకు తెలంగాణ రాష్ట్ర సామూహిక జాతీయ గీతాలాపనను మన ప్రభుత్వం నిర్వహిస్తోంది.
సామూహిక గీతాలాపనలో ఎక్కడున్న ట్రాఫిక్ అక్కడనే నిలిపేసి మనం కూడా కారులో కూర్చున్నా సరే దిగి నిల్చొని ఇక్కడ ఉన్న వాళ్ళం అక్కడనే ఒక యాభై ఎనిమిది సెకండ్ల పాటు ఆలపించేటువంటి ఆ జాతీయ గీతాన్ని రాష్ట్రం మొత్తం అద్భుతంగా నిలబడి ఆలపించే పరిస్థితిలో మీరందరూ బాధ్యులు కావాలి, భాగస్వాములు కావాలని నేను కోరుతా ఉన్నా.
తెలంగాణ జాతి ఐక్యతను చూపిద్దాం, మన భారతీయతను గర్వంగా చాటుదాం.